అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు mana manyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అరకు పార్లమెంటు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థులని గెలిపించుకుందామని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కోరారు. మారేడుమిల్లి మండలంలో గురువారం ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఆమె వెంట టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు కలిసి రాగా ప్రచార రథం నుంచి గీత మాట్లాడారు. రంపచోడవరం ఎమ్మెల్యేగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీషను గెలిపించుకోవాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా అక్కడ జరిగిన రోడ్డు షోలో మండల ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థులకు మద్దతుగా నినాదాలు చేసి హుషారెత్తించారు.
సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకో పోవాలి. కొత్తపల్లి గీత గారి నాయకత్వం. అమ్మ అందరూ చెప్పాలమ్మా, కుర్రోళ్ళు అందరూ యూత్ అంతా చెప్పాలి.
ఏపీలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి ఏం జరగలేదని, ముఖ్యంగా ఏజెన్సీలోని గిరిజనులు జీవితాలు అలాగే ఉండిపోయాయన్నారు. ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని గీత గుర్తు చేశారు. గిరిజనుల జీవితాల్లో వెలుగులు కనిపించాలని ఉమ్మడి అభ్యర్థులనే గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు, మహిళామణులు పాల్గొని గీతా సహా అభ్యర్థులకు బ్రహ్మరథం పట్టారు.
జన్మనిచ్చ తల్లి పేరు అమ్మ, గిరిజనుల తల్లి గీతమ్మ. గిరిజన వర్గాల ఉన్నతికై గీతమ్మ.
స్లోగా వెళ్ళాలి ముందుకు, స్లోగా.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.